రాజకీయ నాయకులపై కుటుంబ ఆధారిత దూషణలు సరైనవి కావు. జేఎన్ మీడియా ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తుంది. రాజకీయాల్లో నాయకులు, రాజకీయ సంబంధిత వ్యక్తులు హుందాగా నడుచుకోవాలి. తిట్లు, దూషణలు కాకుండా అర్థవంతంగా ఆధార రూపేణా ఒకరు మరొకరిని వ్యతిరేకించాలి గాని ఒకరిని మించి మరొకరు అన్నట్లు తిట్టుకోవడం, వ్యక్తిగత అంశాలపై పోవడం, కుటుంబాలపై దూషించడం చట్ట సహేతుకం కాదు. ఇలాంటి వారిపై చట్టాలు కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. తర్వాత నిరాహార కుటుంబాలపై దూషించిన వారు శిక్షించబడినప్పుడు వారిపై ఆధారపడిన కుటుంబం మానసిక శోభకు గురవలసి ఉంటుంది. కాబట్టి నోటి దురుసుతో కుటుంబ సభ్యులను శోభకు గురి చేయవద్దని JN news నాయకులకు సూచిస్తోంది. ఈ నీచ సంస్కృతి ఎంతవరకు చేరిందంటే రాష్ట్ర స్థాయి నాయకుల నుండి చిన్న పట్టణ స్థాయి నాయకుల వరకు పాకింది. నేడు చండూరు మున్సిపాలిటీలో వర్తమాన రాజకీయ నాయకుడు గత కాలంలో ప్రజాప్రతినిధిని వ్యక్తిగతంగా దూషిస్తూ కరపత్రాలను చాటుమాటుగా వీధుల్లో చల్లడం ఏమైనా చర్యగా ప్రజలు వాపోతున్నారు. ప్రతి నాయకుడు అన్ని విధాలా అందరికీ నచ్చకపోవచ్చు. అది రాజకీయ పరంగా కావచ్చు, తాను అవలంబించిన విధానాల వల్ల కావచ్చు. సామాజికంగా నచ్చకపోతే విభేదించవచ్చు, ఖండించవచ్చు. వ్యక్తిగతంగా హాని జరిగినట్లయితే సదరు నాయకునిపై చట్టపరంగా పోరాటం చేయవచ్చు. అలా కాకుండా అనైతికంగా, నిరాహారికంగా, వ్యక్తిత్వాన్ని నష్టపరిచే విధంగా పిరికి పందగా తాను ఎవరో చెప్పుకోకుండా ఆకాశ రామన్న ఉత్తరాల ద్వారా ఒక వ్యక్తికి హాని కలిగే చర్యలను రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ నాయకుడు, అలాగే సంఘ నాయకులు, మీడియా కూడా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. రాజకీయాలు వేరు కావచ్చు, నాయకులుగా సమాజంలో గౌరవంగా మెలగాలి.